News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేసి దేశభక్తిని పెంపొందించాలని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేసి దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని దేశ ప్రజలందరూ తమ దేశభక్తిని ప్రపంచ నలుమూలలా చాటుతూ భారతదేశ ఖ్యాతిని వెలుగెత్తి చాటాలని అన్నారు. గ్రామాలలో దేశభక్తిని పెంపొందించేందుకు గతంలో కంటే భిన్నంగా నిధులను పెంచి గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని, జాతీయ భావాన్ని, దేశభక్తిని పెంపొందించేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన కృషి ఎనలేనిదన్నారు. గ్రామాలలో స్వతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క సర్పంచ్ తలెత్తుకుని గౌరవంగా జెండా వందనం చేసే రోజు కోసం హితోధికంగా నిధులను సమకూర్చిన కూటమి ప్రభుత్వానికి మంత్రి కందుల దుర్గేష్ ధన్యవాదాలు తెలియజేశారు.
అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రకటించినటువంటి హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటికి మన భారతదేశం జెండా, మూవెన్నెల జెండా ఎగరాలి అనేటువంటి ఆలోచన ప్రతి గ్రామంలో కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని అత్యద్భుతంగా నిర్వహించుకోవాలనేటువంటి నినాదానికి అనుగుణంగా ఉప ముఖ్యమంత్రి, దేశభక్తుడు అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఏదైతే గ్రామాల్లో చేసుకునేటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి ఇతోధికంగా పెంచిన నిధులతోటి ప్రతి గ్రామంలో కూడా అందరిలోనూ జాతీయ భావం, మన దేశభక్తి పెంపొందించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని వచ్చినటువంటి నినాదాన్ని మనందరం అందిపుచ్చుకోవాలనేటువంటి మాటని తెలియజేస్తున్నాం. మనందరం కూడా మొట్టమొదటిగా భారతదేశస్తులం, భారతీయులు. భారతీయులుగా మనం మన జాతీయ జెండాను చూసి గర్వంగా మనం జయహో భారత్ అని చెప్పుకుని వెళ్ళేటువంటి మనందరం కూడా రాబోయే రోజుల్లో గ్రామ స్వరాజ్యాన్ని సాధించడానికి, మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని సాధించాలంటే ఒక పక్కన దేశభక్తితోటి, భారతీయులు అనేటువంటి సగర్వంగా చెప్పుకునేటువంటి మాటతోటి, మరో పక్కన గ్రామాలను అభివృద్ధి చేయడంతో ఈ రెండింటిని కలుపుకుని ముందుకు వెళ్ళాలనేటువంటి నినాదం ఇవాళ హర్ ఘర్ తిరంగాలో మనకి ప్రధానమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ చెప్తున్నారు. దాన్ని ముందుకు తీసుకువెళ్దాం. ఆగస్టు 15వ తారీఖున జరిగేటువంటి కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించుకుందాం అనేటువంటి మాట కూడా తెలియజేస్తూ, తూర్పుగోదావరి జిల్లా ఆ రకంగా అన్ని జిల్లాల కంటే అగ్రభాగాన నిలబడాలనేటువంటి మాటతోటి అందరికీ సెలవు.